నెల్లూరు నగరంలోని గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి దేవస్థానమునందు ఉగాది మహోత్సవాలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ ఉగాది మహోత్సవాలలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు అయ్యారని కార్యనిర్వాహకులు గిరి కృష్ణ దీక్షితులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ డీఎస్పీ సతీ సమేతంగా అమ్మవారి దర్శనానికి హాజరయ్యారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా దేవస్థానం వారు తగిన ఏర్పాట్లు చేసి భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అమ్మవారి దర్శనం కలిగేటట్లు ఏర్పాట్లును చేశారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు జరగకుండా తగిన చర్యలు చేపట్టిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. వారి దర్శనానికై ముఖ్య నాయకులు, అధికారులు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కార్యనిర్వహణ అధికారి గిరి కృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వచ్చి తీసుకుని వెళ్ళి మంచిగా దర్శనం చేశారు. చాలా హ్యాపీగా ఉంది. అందరికీ బాగా గుడి వాళ్ళు బాగా సదుపాయాలు ఏర్పాటు చేశారు.
ఇది ఫస్ట్ టైం మేడం మీరు ఈ టెంపుల్కి రావటం?
రెండోసారి రావడం.
మీ పేరు మ్యామ్?
నా పేరు రాధ.
Okay ma'am.
శుభాకాంక్షలు నెల్లూరు పట్టణ ప్రజలందరికీ, అలానే నెల్లూరు రూరల్ మండలంలోని కాన్స్టిట్యున్సీ గ్రామ ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము శుభాకాంక్షలు చెప్తున్నాము. ముఖ్యంగా ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు మన నెల్లూరు గ్రామ దేవతగా కీర్తి ప్రతిష్టలు పొందున్నారు. అమ్మవారి దర్శనం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి ప్రజలందరికీ విశ్వాసం. వేలాదిగా జనం తరలి వచ్చారు. ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ, అలానే పట్టణ మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాటు జరిగింది. మంచి దర్శనం జరగడం, అమ్మవారి ఆశీస్సులు పొందడం వల్ల శుభాల జరుగుతాయి అని చెప్పి ఆశిస్తున్నాము. అందరికీ మంచి సౌకర్యాలు కల్పించారు. డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ తరఫున కూడా ఎటువంటి తొక్కిసలాట జరగకుండా క్యూ లైన్ క్రమపద్ధతి పోతున్నారు. ఎటువంటి ఇష్యూస్ ఏం లేవు.
Thank you so much.
Ugadi శుభాకాంక్షలు. నా పేరు కస్తూరి. సింహపురి గ్రామ దేవత ఇరుకాలమ్మ పరమేశ్వరి. ఈరోజు ఉగాది సంబరాలుగా జరుపుకుంటున్నారు. ప్రతి కుటుంబము ఆయు ఆరోగ్యంగా, సుఖశాంతిగా, పంటలు అవి అభివృద్ధి అవ్వాలని, ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉండాలని.
ఈ రోజు ప్రత్యేక పూజలు ఏమన్నా నిర్వహించారా ఇక్కడ?
ఏంటి?
ఈ టెంపుల్లో ఉగాది సందర్భంగా ప్రత్యేక పూజలు ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందా?
ఈ అమ్మవారు ప్రతి ఇంటికి సింహపురి గ్రామ దేవత, ప్రతి కుటుంబాలకి ఆమె రక్ష కవచంగా కాపాడుతూ వస్తుంది.
ఇక్కడ మనకి ఏదైనా కలరా లాంటివి అవి ఏమీ రాకుండా మనల్ని అందరినీ కాపాడేది ఈమె అన్నమాట. గ్రామ దేవత ఇరగాలమ్మ పరమేశ్వరి. ప్రతి కొలుచుకున్న ప్రతి ఒక్కరికి ఆమె నిజరూప దర్శనమై ప్రతి ఇంటికి ఆమె వచ్చి కొలువై ఉంటది. ప్రతి ఒక్కరికి ఆ భక్తులకి ఆనందంగా పెట్టి ఆయు ఆరోగ్యంగా పెట్టి.
ముందుగా నెల్లూరు మొత్తానికి ఉగాది శుభాకాంక్షలు. నెల్లూరులో సింహపురి గ్రామ దేవత అయినటువంటి శ్రీ ఇరుకళల పరమేశ్వర వారి దేవస్థానంలో ఉగాది, తెలుగు వారందరూ ఉగాదిని తొలి పండుగగా పూజిస్తారు. నెల్లూరు జిల్లాలో ప్రత్యేకత ఏంటంటే, ప్రతి భక్తులు తమ ఇళ్లలో ఏ కార్యక్రమం జరిగినా తొలి పత్రిక కానీ ఆహ్వానం కానీ అమ్మవారి కాడ పెట్టుకొని అమ్మవారి కాడ ఆశీస్సులు తీసుకోవడం ప్రసిద్ధి. అలాగే తొలి పండుగ ఉగాదిని ఇదే గుడిలో చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. ఇందుకు గాను ఎప్పుడు సంవత్సరం కన్నా ఈ ఏడాది భక్తులు తండోపతండాలుగా వేలాది మందిగా రావటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎక్స్పెక్ట్ చేయనంత జనాభా రావటం కూడా కొంచెం.
ప్రత్యేకంగా ఎటువంటి ఏర్పాట్లు ఏర్పాటు చేశారు?
ప్రత్యేకంగా మనం కంటిన్యూగా దర్శనం ఎక్కడ బ్రేక్ అవ్వకుండా కంటిన్యూగా దర్శనం కోసం ఫ్రీ దర్శనం, 100 రూపాయల సర్వదర్శనం మాత్రమే పెట్టాము. ఎక్కడ లోపల గర్భగుడిలో ఎక్కడ ఒక సెకండ్ కూడా టైం వేస్ట్ కాకుండా కంటిన్యూ ఫ్లోటింగ్ జనాలు అవుతున్నా కూడా బారుల తీరిన జనాలు రావటం చాలా కొంచెం కష్టంగానే ఉంది. అయినా కూడా భక్తులందరూ చాలా సంతోషంగా మాకు ఇక్కడ ఏర్పాట్లు బాగున్నాయి, ఈసారి బాగా చేశారు అనుకుంటే కొంచెం సంతోషంగా ఉంది. అలాగే ఈ అమ్మవారి ఆశీస్సులు నెల్లూరు ప్రజల పైన అంతా ఉండాలని, మాకు ఇలాంటి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన మా రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ కోటంరెడ్డి గురురెడ్డి గారికి మనస్ఫూర్తిగా వాళ్ళకి మీ కృతజ్ఞత తెలుపుకుంటూ, మాకు ఈ సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించినందుకు వాళ్ళకి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏమన్నా ఈ రోజు నిర్వహించడం జరిగిందా?
5 గంటల నుంచి అభిషేకం స్టార్ట్ చేసి ప్రత్యేక అలంకారంతో అమ్మవారికి దర్శనమిస్తారు. అలాగే సాయంత్రం 5 గంటలకి రంగనాయక స్వామి గుడి నుంచి అమ్మవారికి సారొస్తుంది. అది ప్రతి గత అనాదిగా వస్తుంది. అలాగే 6 గంటలకి గ్రామోత్సవం ఉంది. నెల్లూరంతా అమ్మవారు ఊరేగింపుగా భారీ ఎత్తున జరుగుతుంది. అలాగే కొంచెం ముందుకెళ్తే కొన్ని వేల టెంకాయలతో టెంకాయలు కొడతారు. కొన్ని వందల కేజీల కర్పూరం వెలిగిస్తారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. భక్తులందరూ ఇక్కడ దాన్ని కూడా, ఇక్కడ కూడా వేలాది మంది జనాలు అమ్మవారి ఊరేగింపుతో పాల్గొంటారు. అందరూ బాగుండాలని, అంతా బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరేనా?
నా పేరు ఉట్టూరు సురేంద్ర యాదవ్, మాజీ ఇరగాలమ్మ గుడి చైర్మన్, ప్రస్తుత ఉత్సవ committee chairman.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.